దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. అత్యంత పరిశుద్ధమైనటువంటి దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. యాభై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఎందుకంటే దేవుని తలంపులు వేరు, మన తలంపులు వేరు, దేవుని ఉద్దేశం వేరు, మన ఉద్దేశం వేరు, దేవుని మార్గం వేరు, మన మార్గం వేరు. అవి భూమికి ఆకాశానికి ఎంత ఎడమున్నదో అంత ఎడముంటుందండి. దేవుని చిత్తం, దేవుని చిత్తం ప్రకారంగా సమస్తం జరిగించుకుంటే అన్నీ కూడా ఘనంగా జరిగే విధంగా ఉంటాయి. దేవుని చిత్తం తెలుసుకునేవారునే ఉండాలి. అన్ని విషయాల్లో కూడాను దేవుని చిత్తాన్ని ప్రకారం ముందుకెళ్ళేవారమే ఉండాలి. ఈరోజు మనం దేవుని ఆరాధన విషయంలో ఆత్మతోనూ సత్యంతో దేవుడు ఆరాధించాలని దేవుడు ఎంతగానో కోరుకుని ఉంటారండి. ఆత్మతోనూ సత్యముతోను. మరి ఆత్మతోనూ సత్యముతో మరి దైవ చిత్తానుసారంగా ఆరాధన పూర్వకంగా ఎప్పుడూ కూడా మనం దేవుని ఆరాధించేవారమే ఉండాలండి. కానీ లోకంలో ఏముంటుంది? ఆరాధనా క్రమం అంతా కూడా లోకానుసారంగా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆరాధన క్రమంలో ఏముండాలనుకుంటాం? అన్నీ కూడా ఘనంగా జరగాలి, అవును నిజమే, ఘనంగా జరగాలి. అక్కడ ఏమేమి ఉండాలి? అలంకరణలు ఉండాలి, అవును నిజంగా అలంకరణలు ఉండాలి. అదే విధంగాను తంబు అనేక అనేక నాట్య పరికరాలు అన్నీ కూడా ఉండాలి, అనేక రకాల వాయిద్యాలు ఉండాలి, అవన్నీ ఉండాలి. అక్కడ అలంకరణతోనూ దేవుణ్ణి ఆరాధించే వారమే ఉండాలి, ఘనంగా ఆరాధించుకోవాలనుకుంటాం, ఇవన్నీ మనకు ఉండాలి నిజమే. కానీ అది లోకానుసారంగా కాదండి, ఆత్మీయానుసారంగా తీసుకునే వారమే ఉండాలి. ఆత్మీయానుసారంగా దేవుని చిత్త ప్రకారంగా ఆరాధిస్తే అది సంతోషంతోనూ సమాధానంతోనూ ఆరాధించే వారమే ఉంటాం. ఏ విధంగానూ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారమే ఉంటాం. దేవుని సన్నిధానంలో ఏముంటుంది? మొట్టమొదటి జ్ఞాపకం చేసుకోవాలి, మనం పవిత్రంగాను పరిశుద్ధంగాను ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎవరు? ఆయన పరిశుద్ధుడు, ఆయన సర్వలోకాధిపతి, సర్వోన్నతుడు ఉన్నటువంటి దేవుడు. అందుకే దేవుని సన్నిధానానికి వచ్చేటప్పుడు ప్రసంగి గ్రంథంలో స్పష్టంగా ఒక మాట రాయబడి ఉంటుంది చూడండి. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయంలో రెండో మొదటి వచనం జ్ఞాపకం చేసుకుంటే స్పష్టంగా మనకు కనపడుతుంది. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయంలో మొదటి నుంచి, నీవు నీ దేవుని మందిరము పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకును, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపంగా సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధానాన్ని అనాలోచితంగా పలుకుటయు నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాసుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. చూడండి, వారు తెలియకే దుర్మార్గ పనులు చేయొచ్చు. ఎందుకంటే ఆరాధన అనేది దేవుని మందిరంలో ఒకటే కాదండి. లోకంలో మనం జీవిస్తున్నప్పుడు కూడా ఆరాధన పూర్వకంగా దేవుని సన్నిధానంలో ఉన్న విధంగానే లోకంలో కూడా దేవుని ప్రతినిధులుగా మనం దేవుని ఆరాధిస్తున్న వారు. మన జీవిత విధానమే ఆరాధన పూర్వకంగా ఉండాలి. అది దేవుని చిత్తం. ఆ చిత్త ప్రకారమే దేవుడు కోరుకుంటున్నారండి. దేవుని మందిరంలో ఎలాగైతే దేవుడు ఉన్నాడని నమ్ముతామో అలాగనే మనం ఉన్న చోట కూడా దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన మహిమలోను పరిశుద్ధంగాను పవిత్రంగాను ఆయన ప్రతినిధులుగా మనం దేవుని ఆరాధిస్తున్న వారు లోకం గుర్తించే విధంగా మనం ఉండాలని దేవుని చిత్త ప్రకారంగా కోరుకుంటున్నారండి. మరి అందులో దేవుని చిత్తంలో ఏమున్నది? మొట్టమొదట మనలో ఏముండాలి? దేవుని యందు భయభక్తులు అనుకువ, దేవునికి కూడా ఎప్పుడు కూడా మొదటి స్థానం ఇచ్చున్న వారమునే, పరిశుద్ధత కలిగిన వారమునే ఉండాలండి. దేవుని చిత్తం ఏమిటి అంటే మొట్టమొదటి మనలో ఉండవలసింది పరిశుద్ధత. అలంకరణలు ఎన్ని ఉంటాయి, మన ప్రవర్తన మన ప్రవర్తన అంతా కూడా దేవుని మహిమకరంగా ఉండాలి. ఏ స్థలంలో అయితే దేవుడు నిలబెట్టి ఉంచారు మనల్ని, ఆ స్థలంలోనూ దేవునికి మహిమ ఘనత ప్రభావాలు పొంది వచ్చే విధంగా మన ప్రవర్తన అంతట్లో కూడా ఆరాధన పూర్వకంగా దేవుని ఘనపరుచుకునే వారమే ఉండాలి. దేవుని మందిరంలో దేవుడు ఉన్నాడు, అలాగే మనం ఉన్న చోట కూడా దేవుడు ఉన్నాడు, మనలోనే దేవుడు ఉన్నాడు. మరి ఆ ఉన్నప్పుడు దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ మనం, అంటే ఆత్మతోనూ సత్యముతోనూ పవిత్రంగాను పరిశుద్ధంగాను ఈ ఈ ఈ యొక్క శరీరం దేవుడు ఇచ్చాడు మనకి. ఈ శరీరం కూడా మనం పరిశుద్ధంగా ఉంచుకునే విధంగా దేవుని ఆరాధించే వారమే ఉండాలి. ఈ శరీరం మలినాలతో కాదండి, ఎప్పుడు కూడా పవిత్రంగాను పరిశుద్ధంగా ఉండే విధంగా మనం దేవునికి అర్పించుకునే వారమునే ఉండాలి. ఆ మాట రోమీయులకు రాసిన పత్రికలో పన్నెండో అధ్యాయంలో స్పష్టంగా కనపడుతుంది. రోమీయులు పన్నెండో అధ్యాయంలో మొదటి రెండు వచనాలను చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. మనసు మారి రూపాంతరం పొందుట ఏ విధంగా మారాలి?
ఆయన అనుభవ జ్ఞానంలో, ఆయన కృపలోను, ఆయన ద్వారా మనం నేర్చుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా మనం దేవుని ఆరాధిస్తున్న వారమునే ఉండాలి. లోక మర్యాద కాదండి, లోక విషయాలు కాదండి. లోకంలో చాలా కోరుకుంటే అవన్నీ లోకానుసారం అవన్నీ తీసుకుని వచ్చి దేవుని ఆరాధిస్తామంటే అది దేవునికి సంతోషదాయక కాదండి. అవును, లోకం అంతా అలంకరణలు కోరుకుంటుంది, అక్కడంతా ఘనంగా ఉండాలని కోరుకుంటుంది, తమకు పేరు రావాలని కోరుకుంటుంది. కానీ మనం అలా కాదండి. దేవుని చిత్తానుసారంగా దేవుని ఆరాధించే వారమే ఉండాలి, అలంకరించబడాలి. అది కూడా ఎలా అలంకరించబడాలి అంటే దేవుడు ఇచ్చినటువంటి అలంకరణలతో మనం అలంకరించబడే వారమే ఉండాలండి. లోకం ఇచ్చే అలంకరణ కాదండి, దేవుడిచ్చే అలంకరణలు మనం ధరింపజేసేవారు. ఎందుకు ఎందుకు ధరింపజేయాలి? మనం వధువు సంఘంగా దేవుడు మనం చూస్తున్నారు కాబట్టి, వధువు సంఘంగా మనం నిలబెట్టారు కాబట్టి, వధువుకి ఉండవలసిన అలంకరణలన్నీ కూడా దేవుడే మనకి సమకూర్చి పెడతారండి. అలంకరణలు పొందుకునేవారునే ఉండాలి. అందుకే దైవపుత్రులారా అని ఇక్కడ ఇరవై తొమ్మిదో కీర్తనలో స్పష్టంగా దేవుని వాక్యం మాట్లాడుతుంది చూడండి. ఇరవై తొమ్మిదో కీర్తన, హల్లెలూయా హల్లెలూయా. ఒకసారి ఇరవై తొమ్మిదో కీర్తన జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రెండు వచనాల్లోనూ, దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములగు ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. ఇక్కడ మనల్ని ఎలా పిలుస్తున్నారు? దైవపుత్రులారా అంటే దేవుని వాక్యం ద్వారాగా పుట్టిన మనల్ని దైవపుత్రులారా అని పిలుస్తున్నారండి. ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి. ఆరాధన అంటే దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క కార్యాలని అన్నిటిని కూడా మనం ఎప్పుడూ కూడా మనం లోకంలో కనపరుచుకునే వారమే ఉండాలి. లోకాన్ని తెలియచేసే విధంగా మనం ప్రసురపరిచేవారమునే ఉండాలి. మన ఆరాధన అంటే దేవుణ్ణి ఘనపరచడం, లోకంలో ఘనపరచడం, దేవుడు చేసిన కార్యాలను ప్రకటించడం, సువార్త ప్రకటించడం, దేవుని యొక్క రక్షణ కార్యాలు ప్రకటించడం, దేవుడు చేసే అద్భుత కార్యాలు ప్రకటించడం, అవన్నీ కూడాను ఆరాధనతో కూడినదై ఉండేవారమునే ఉండాలి. ఆ విధమైన ప్రవర్తన దేవుణ్ణి ఎంతగానో ఘనపరుస్తుంది. అప్పుడు మనకి దేవుడు అలంకరింపజేస్తారు ప్రతిష్ఠితకరమైనటువంటి అలంకరణములతో. దేవుడు మనకి ఇచ్చిన అలంకరణ, వధువు సంఘానికి ఇచ్చినటువంటి అలంకరణ, ఆ అలంకరణతోనే దేవుని ఘనపరుచుకునే వారునే ఉండాలి. ఆ అలంకరణలు ఎక్కడుంటాయి? ఇక్కడ పేతురు రాసినటువంటి రెండో పత్రికలో స్పష్టంగా మనకు కనపడుతుంది. పేతురు రాసినటువంటి రెండో పత్రిక చూస్తే మనకు స్పష్టంగా కనపడుతుంది. ఐదో అధ్యాయంలోను, ఈ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారే మీ మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశ నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమను దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్ములను సోమరులైనను నిస్పృహులైనను కాకుండా చేయును. ఇక్కడ ఏమని చెప్తున్నారైనా? విశ్వాసములో అంటే ఈ హేతువు చేతనే దేవుడు మనకి పిలుస్తున్నారు, దైవపుత్రులారా అని పిలుస్తున్నారు. మళ్ళీ మనకి ఆయన ప్రతిష్ఠిత అలంకరణలతో మనల్ని ఆభరణములతో అలంకరింపజేశారు. ఆ ఆభరణాలు మనం ధరించుకునే వారునే ఉండాలి. ఎటువంటి ఈ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారి మీ విశ్వాసమునందు విశ్వాసమనే ఆభరణము ద్వారా సద్గుణమనే గుణముతోను, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడాను క్రమం ప్రకారంగా మనం అమర్చుకునేవారునే ఉండాలి. ఈ నీతి ఫలాలు అంటారు. ఇవన్నీ కూడా ఎవరిస్తారు మనకి? అలంకరించేది దేవుడేని. ఇవన్నీ కూడా వధువు సంఘంగా మన దేవుడిని ఎప్పుడైతే లోకంలోనూ దేవుడిని కనపరుస్తామో, దేవుని మందిరంలో కనపరుస్తామో, ఆయన బిడ్డలుగా ఎప్పుడైతే ఆయన ప్రభావ మహత్యాలను ఎప్పుడైతే మనం ప్రచురపరుస్తామో అప్పుడు దేవుడు మనకి ఇచ్చేటువంటి ఈ అలంకరణలండి. ఈ అంకర ఈ అలంకరణలు ధరించుకుని లోకంలో దేవుడు యొక్క అంటే యేసయ్య యొక్క అనుభవ జ్ఞానంలో మనం ఆయనని లో మనం నిత్యం నిలిచేవారునే ఉండాలి. ఇది దేవుని యొక్క కోరిక. ఈ కోరికలో కనుక మనం ఉన్నామంటే ఖచ్చితంగా మనం ఆయన నిలుస్తాడు. అందుకే సంఘంలో సంఘము అంటే, ఎందుకంటే మన అందరూ కూడితే సంఘంగా మారుతామండి. మరి మనందరం కూడా కాబట్టి అక్కడ సంఘముగా మనం నిలిచి ఉన్నప్పుడు మందిరంలోను ఆ సంఘంలోను ఏముండాలి? సత్యం అనే దానితో మనం ముందు మనం ప్రతిష్ఠించబడే వారునే ఉండాలి. సంఘముగా కూడుకున్న మనము దేవుని ఆరాధించడమే కాదు, సంఘముగా ఉన్న మనలోను సత్యము అనే దాని ద్వారా మనం మన మనందరూ కూడా ప్రతిష్ఠించబడే వారునే ఉండాలి. ఆ సత్యం ఎక్కడ నిలవాలి? లోకంలో మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఆ సత్యాన్ని కనబరుచుకునే వారునే ఉండాలి. ఆ సత్యం అనే దానితోనూ లోకంలో దేవుని ఆరాధించే వారునే ఉండాలి. మన ప్రవర్తన యందు, మాట యందు, క్రియ యందు, సమస్తం అన్నిటిలో కూడా సత్యాన్ని, దేవుని వాక్యాన్ని మనం అనుసరించి నడుచుకునే వారమే ఉండాలి. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని ప్రభువే చెప్పారు. కాబట్టి ఆ సత్యమైనటువంటి ప్రభువుని మనం లోకంలో కనబరుచుకుంటూ, సంఘము అంటే క్రీస్తు శరీరం కాబట్టి అక్కడ ప్రభువుకు ఘనతనిచ్చుకునే వారమునే ఉండాలి. ఇది ఆత్మీయ ఆరాధన. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. సత్యము సత్యము అనేది లోకంలో మనం కనబరిచేవారిని ఉండాలి. ఏ సత్యం అది? దేవుడిచ్చేటువంటి సత్యం అండి. సత్యం అంటే క్రీస్తు. క్రీస్తుని మనం లోకంలో మనలో కనపరుచుకునే వారమునే ఉండాలి. అందుకే మనం అణు అణువున, అడుగు అడుగున కూడా మనమే మనం మన జీవితాన్ని దేవునికి బలి అర్పణగా మనం అర్పించేవారునే ఉండాలి. ఇటువంటి అర్పణ ఇక్కడ దావీదు ఇస్తున్నాడు చూడండి.
దావీదు ఎక్కడంటే రెండో సమూయేలు ఆరో అధ్యాయంలోను ఆరో అధ్యాయంలోను పన్నెండవ వచనం నుంచి, దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అతని కలిగిన దానినంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవము తీసుకుని వచ్చెను. ఎట్లా తీసుకొచ్చాడు ఆయన? యెహోవా మందసమును మోయువారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటిని కొవ్విన దూడను ఒకటి వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏబోదును ధరించిన వాడి శక్తి గలది యెహోవా సన్నిధి నాట్యమాడుచుండెను. ఇలాగున దావీదు ఇశ్రాయేలులందరూ ఆర్భాటంతోనూ బాకానాదములతోనూ యెహోవా మందసమును తీసుకుని వచ్చిరి. ఇది దేవుని యొక్క సేవా పరిచర్య. దేవుని చెప్పిన విధంగా మన భుజాల మీద దేవుని సేవ ఉండాలి. మన దేవుని సేవని మన భుజాల మీద మోసుకుంటున్న వారమే ఉండాలి. కానీ లోకంలో ఉన్న ఆరాధన అలా ఉంటుందండి. ఆర్భాటాలు రకరకాల విధాలు. అది ఎలాగుంటుందంటే, ఈ మందసాన్ని ఫిలిప్పీలు తీసుకుపోయినప్పుడు, ఫిలిప్పీలు అక్కడ భారంగా ఉన్నప్పుడు ఆ మందసాన్ని కొత్త బండి తయారు చేపించి ఆ బండిలో బండిలో పెట్టి అక్కడ యెరూషలేము పట్టణానికి వాళ్ళు పంపించేశారండి. అప్పుడు అక్కడ ఒక చోటకు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు దింపుకున్నప్పుడు వారి ఇంటిలో దేవుడు ఆశీర్వదిస్తున్నాడని తెలుసుకుని అప్పుడు దావీదు మళ్ళీ దాన్ని తీసుకురావాలని చెప్పి అని ప్రయత్నం చేస్తాడు. చేసినప్పుడు, ఎందుకంటే ఫిలిప్పీలు పంపించేసిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఆ మందసాన్ని పట్టించుకోలేదండి. ఆ అన్ని సంవత్సరాలు కూడాను ఇక్కడ ఒక వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు ఆయనే అన్ని అర్పణలు ఇస్తున్నప్పుడు ఆ ఇంటిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడని తెలుసుకుని తాను కూడా తీసుకురావాలని చెప్పి ఆయన ఒక కొత్త బండిని తయారు చేసి ఆ కొత్త బండిలోను మందసాన్ని పెట్టి ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేసాడండి. ఏ విధంగా తీసుకొచ్చాడంటే, దావీదును ఇశ్రాయేలు అందరూ సరళ వృక్షము కర్రతో చేయబడిన నానా విధముల సితారలతోనూ, ఇంకా ముందు నుంచి ఐదో వసు మూడవ కొత్త బండి మీద ఎక్కించి ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారుడు ఉజ్జయును అహోయును ఆ కొత్త బండిని తోలిరి. దేవుని మందసము గల ఆ బండిని గిబియాలోను అబీనాదాబులు ఇంటిలో నుండి తీసుకుని రాగా అహ్యో దాని ముందర నడిసెను.
దావీదు ఇశ్రాయేలు అందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారులతోనూ స్వరమండలముతోనూ తంబూరులతోనూ మృదంగములతోనూ పెద్ద తాళములతోనూ వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి. వారు నాకోను కళ్ళము వద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చెయ్యి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడుగా ఆ క్షణమునందే అతని మొత్తగా అతను అక్కడే దేవుని మందసము వద్ద పడి చనిపోయెను. ఎందుకంటే లోకానుసారంగా దావీదు ప్రయత్నం చేశాడు, కానీ ఆ ప్రయత్నం వల్ల ఉజ్జా మరణించవలసి వచ్చిందండి. ఎందుకంటే లోకానుసారంగా దేవుణ్ణి ఆరాధించకూడదండి. ఆరాధించేది మన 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 యొక్క భుజస్కంధాల మీద దేవుని మోసి దేవుని ఘనపరుచుకునే వారమే ఉండాలి. మన జీవితమే ఒక బలి అర్పణ కింద దేవునికి అర్పిస్తున్న వారమే. ఆరేసి అడుగులకి ఒక్కొక్క దాన్ని బలి ఇచ్చుకుంటే వారమే. మన మనమే మన జీవితాన్ని సజీవ యాగంగా మన శరీరములను దేవునికి అర్పించవలెను. కొత్త బండి కొత్త బండి అంటే లోకానుసారమైన ఆరాధన అండి. ఈరోజు వారు ఎలా చేశారని అలా ఆరాధన చేయటం ఇది కాదు, వారు ఇంకా బాగా చేశారు వేరే విధంగా ఆరాధన చేయటం. మన ఇష్టానుసారంగా దేవుని సన్నిధిలోనూ దేవుని ఆరాధించే వారి ఉండకూడదండి. దేవుడు మనకి ఏ పద్ధతి అయితే ఇచ్చాడో, ఏ విధంగా అయితే దాన్ని ఆరాధించమన్నారో ఆ విధంగానే దేవుడిని ఆరాధించాలి. ఆయనని మనం ఎప్పుడూ కూడా భుజాల మీద మోసుకునే వారునే ఉండాలి. ఎందుకంటే యాజక సమూహంగా దేవుడు మనకు పిలిచారు కాబట్టి మనం దేవుని చెప్పిన విధంగానే దేవుని పరిచర్యలో ఉండాలి. కానీ మన ఇష్టానుసారంగా చేస్తే ఖచ్చితంగా ఉజ్జయ ఎలాగైతే మరణించాడో ఆ విధంగానే శిక్షను అనుభవించవలసి వస్తుంది. అందుకే ఆత్మతోనూ సత్యముతోను ఈ సత్యాన్ని తెలుసుకున్నాడు. ఆ తర్వాత దావీదు మరలా వచ్చి అక్కడ నాట్యములతోనూ, ఎందుకంటే అన్ని రకాల దేవుడు చెప్పిన విధంగాను దేవుని ఆరాధించుకుంటూ ఆరేసి అడుగులకు ఒకసారి ఒక బలినిచ్చుకుంటూ దేవుని ఘనపరుచుకుంటూ దేవుని భుజస్కంధాల మీద, అంటే ఒక సేవకుల భుజస్కంధాల మీద మందసాన్ని పెట్టి దాన్ని మోసుకుంటూ నాట్యం ఆడుతూ ఆయన దావీదు పురానికి ఘనంగాను, అంటే ఏబోదు ధరించిన వాడే, రాజవస్త్రాలు తీసివేశాడు, నార వస్త్రాలు ధరించాడు, ఏబోదు ధరించి ఆయన నాట్యం ఆడుతూ సంతోషంతో సమాధానంతోనూ వారందరూ కూడా దేవుని ఘనపరుచుకుంటూ దావీదు పురానికి వారు దేవుణ్ణి మందసాన్ని తీసుకుని వచ్చారు. అదే నిజమైనటువంటి ఆరాధన. ఆ ఆరాధనే దేవుడు కోరుకుంటున్నారు. ఇటువంటి ఆరాధన దేవుడిని ఆరాధించేవారు ఉండాలి.
దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు.